హాయ్ అండి. ఏంటి షాప్‌లో శారీస్ అవి చూపించకుండా ఇలా తోటలోకి వచ్చాను అనుకుంటున్నారా? లాస్ట్ టైం వచ్చామండి. చాలా ప్లాంట్స్ చూసి కొత్త కొత్తవి చూసాము. బాగా ఎంజాయ్ చేసాం. ఫొటోస్ దిగాం. ఈసారి మీకు చూపిద్దామని మళ్ళీ వీడియో చేస్తున్నానండి. ఇది ఏం ప్లాంట్ అనుకుంటున్నారా? స్టార్ ఫ్రూట్ ట్రీ అండి ఇది. ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఎక్కువ కాయలు ఉన్నాయి. కానీ ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి. అక్కడక్కడ ఒక్కొక్కటి ఉన్నాయండి. మీలో ఎవరైనా ఇలా ట్రీ చూసారా అండి? నేను లాస్ట్ టైమే చూసానండి. ఇది సెకండ్ టైం చూడటము. ఇది కాయలు ఇక్కడ 2 కాయలు ఉన్నాయండి. కాయ షేప్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇవి షుగర్ పేషెంట్స్కి వాళ్ళకి చాలా మంచిదంట. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందండి. Next one water apple tree అండి ఇది. అక్కడక్కడ చిన్న చిన్న పిందులు ఉన్నాయి. లోపల చూసినట్టయితే గుత్తులు గుత్తులుగా కాసాయండి. ఇప్పుడు అందరూ మిద్దె తోటలో కూడా ఇవి ఎక్కువగా పెంచుకుంటున్నారు. ఇవి గుత్తులు గుత్తుల కింద కాస్తాయండి. కాయడం స్టార్ట్ చేస్తే భలే అనిపించింది ఇలా గుత్తు కోయగానే. ఇవి సమ్మర్లో చాలా మంచిదండి. దాహం ఎక్కువ వేయకుండా బాడీని ఉంచుతుందంట. ఏమైనా చూసారా, కొబ్బరికాయలు కూడా కోసేస్తున్నాను. కానీ దాని దగ్గరికి వెళ్ళాక చూస్తే అర్థమైంది అది నా అంత హైటే ఉంది, కాయలు కాసేసిందని. ఇది గంగా బోండం అంటండి. 3 ఇయర్స్కే కాయలు కాసేస్తాయంట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయంట. ఇది మీ అందరికీ తెలుసు అరటి చెట్టే. కానీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి 9 మంత్స్కే కాసేస్తాయంట అరటి గెలలు. కానీ ఇది ఆర్గానిక్గా పండించడం వల్ల 1.5 ఇయర్ పడుతుందంట. చూసారా అక్కడ అరటి గెలలు ఉన్నాయి. చాలా తక్కువ. ఇవి చాలా ఆర్గానిక్గా పండిస్తున్నారంట అండి. ఆర్గానిక్గా పండించినవి చాలా రేర్గా దొరుకుతాయి. టేస్ట్ కూడా బాగుంటాయి. మనం సిటీలో కొనుక్కునే అన్ని ట్యాబ్లెట్స్ చేసి పండించేస్తున్నారు కదా. నెక్స్ట్ ఇది ఏంటనుకుంటున్నారా, నిమ్మ చెట్టు అండి. ఇవి మనం రెగ్యులర్గా చూసే నిమ్మకాయలా ఉండవు, షేప్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఈ ఫస్ట్ టైం చూస్తున్నానండి. దీన్ని స్వీట్ లెమన్ అంటారంట. ఆ కాయలు పిందులు అక్కడక్కడ ఉన్నాయండి. ఫస్ట్ టైం తిని చూశాను, టేస్ట్ బాగానే ఉందండి. స్వీట్గా ఉంది, డిఫరెంట్గా అనిపించింది. నేను ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం తినడం. చిన్న చిన్న కాయలు ఉన్నాయండి, ఎక్కువగా ఉన్నాయి పిందెలు. ఇంకా అయిన కాయలు చాలా తక్కువగా ఉన్నాయి. మీలో ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసా ఎంత పెద్ద బరకం కప్పారు ఏంటా అని తీసి చూశానండి. ఎరువు అండి ఇది, మొక్కలకి వేస్తారంట. ఇది ఇలా ఇలా పేడ తెచ్చుకొని ఇలా స్టోర్ చేసుకొని మొక్కలకి వేస్తారు. కొబ్బరి చెట్టుకు కూడా చూసారా అదే వేశారు. ఇలా వేయడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. ఎంత పెద్ద పెద్ద కాపు కూడా ఎక్కువ కాస్తుందండి, మొక్కలు హెల్తీగా ఉంటాయి. నెక్స్ట్ పనస చెట్టు నా ఫేవరెట్ అండి. పనస తొనలు అంటే నాకు చాలా ఇష్టము. చాలా పెద్ద పెద్ద ఇటువైపు చాలా టేస్ట్గా ఉంటాయండి. మనకు సిటీలో దొరికేవి అంత టేస్ట్ ఉండవు. సైడ్ చాలా ఎక్కువగా దొరుకుతాయండి పనసకాయలు.
నెక్స్ట్ బీరపాదు చూసారా అండి? బీరపాదుకి పిందెలు ఉన్నాయి. వీళ్ళు అన్నీ కూడా ఆర్గానిక్గా పండించుకుంటున్నారండి. ఇది మా రిలేటివ్స్ తోట అండి. మేము వచ్చినప్పుడల్లా సరదాగా విజిట్ చేస్తాము. పిల్లలకి అప్పుడప్పుడు సిటీలో లైఫ్లో ఉండి బోర్ కొడుతుంది కదా, మొక్కలు అలా తీసుకొస్తే బాగా ఎంజాయ్ చేస్తారండి. చూసారండి, ఇవన్నీ మామిడి నర్సరీ. మామిడి మొక్కలు ఇలాగే పెంచుతారంట. వీటిని ఎక్కడెక్కడనో తీసుకొచ్చి ఎక్కడెక్కడికో పంపిస్తారంట అండి. ఫస్ట్ ఇలా చిన్న చిన్న బ్యాగ్స్లో వస్తాయి. తర్వాత వీటిని పెద్ద బ్యాగ్స్లోకి పెంచి ఊర్లకి ట్రాన్స్పోర్ట్ చేస్తారంట. అశ్వరావుపేటలో చాలా ఎక్కువ ఉంటాయండి. ఇది చాలా ఫేమస్ ఇక్కడ నర్సరీలు. మీ నర్సరీలు చాలా హ్యాపీగా అనిపించింది అన్ని మొక్కలను చూస్తే. ఫొటోస్ బాగా దిగామండి. ఇలా ఫస్ట్ టైం మీలో ఎవరైనా ఇలా తోటలకు వెళ్తారా హాలిడేస్లో? వెళ్ళి ఎంజాయ్ చేయండి సరదాగా, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.